నంబుల పూలకుంట మండల కేంద్రంలోని కస్తూరిబా పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బందిపై ఆర్డీఓ సన్నీ వంశీకృష్ణ ఆగ్రహించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ గురువారం నంబుల పూలకుంట కస్తూరిబా పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలో బాలికలకు రోజువారీగా వడ్డించే భోజనం మెనూపై బాలికలతో ఆరా తీశారు. సిబ్బంది పనితీరు సరిగ్గా లేదన్నారు. పాఠశాలకు సంబంధించిన రికార్డులు అందుబాటులో లేకపోవడంతో వారిపై మండిపడ్డారు. పాఠశాల ప్రిన్సిపల్ రెహనా విధుల పట్ల సక్రమంగా హాజరు కాకపోవడంతో ఆర్డీఓ ఆమెపై ఆగ్రహించి తమ కార్యాలయానికి వచ్చి సమాధానం ఇవ్వాలి అని సిబ్బందికి సూచించారు. పాఠశాలలో సమస్యలు అధికంగా ఉండడంతో సిబ్బందే కారణమన్నారు. మెను, విద్య మెరుగుపడకపోవడంతో బాలికలు ఇబ్బంది పడుతున్నారని, సిబ్బంది పద్ధతులు మార్చుకోకపోతే చర్యలు తప్పక ఉంటాయని ఆర్డీఓ హెచ్చరించారు. ఆర్డీఓ వెంట తహసీల్దార్ నరేంద్ర కుమార్, ఎంఈఓ గోపాల్ నాయక్ పాల్గొన్నారు.
ఉంటుంది సార్, కానీ అది అడ్జస్ట్ చేస్తాం సార్. నైట్ డ్యూటీ టీమ్ అని, ఎన్టీ అని ఒకటి ఉంటుంది సార్. ఫస్ట్లో ఎన్టీ అని లేదు సార్, నైట్ డ్యూటీ టీమ్ అని సార్. వాళ్ళు అక్కడ తీసుకోవాలి. Next
IT sir, IT sir, information technology enable sir.
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు?
సార్.